ఏంద్రా బాడుకా, నన్ను పట్టుకుంటావా నువ్వు? నీకెంత దమ్మురా?
తిక్క తీరిందా?
మహేష్ గాడు నా కోసం ఏంటో వేయండు. వాడు ఎట్లనైనా రాధ నాకు సెడి చేస్తాడు. సెట్ అవ్వంగానే నీ అక్క దాన్ని పెళ్లి చేసుకున్నాడే.
శంకర,
అరే వచ్చినావారా? ఎడువైనవారా ఇంతకి?
అరే వాని దగ్గర వేయండిరా, వాని దగ్గర పోతే వాని కాయలు ఇచ్చిండ్రా వాడు, కాయలు ఇచ్చిండ్రా వాడు.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఏంది వాడికాయలు ఇచ్చిందా? వాడికాయలు ఇచ్చుడేంద్రా?
అవునరా, ఇగో వాని ఐదు కాయలు కోసిచ్చిండు, వాని ఐదు కాయలు కోసిచ్చిండు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓరి వారి, మన వరంగల్ కాదురా, వాళ్ళ మొత్తంలో ఎవరికైనా రెండే కాయలు ఉంటాయి. నువ్వు వేడికెళ్ళి తెచ్చిన ఐదు కాయలు.
ఏమోరా నాకేమెరక, నేను కూడా రెండు అవుతాడు అనుకున్నా, కానీ వాడు ఐదు ఇచ్చిండ్రా. ఎక్కడన్నా దొబ్బుగా వచ్చిందంటావారా మరి?
కాదురా ఉమేషు, ఎవరికైనా రెండే ఉంటాయి. రెండు కాయలు రెండు కాయలు నాలుగు కాయలు, మళ్ళీ ఇంకా రెండు ఉండాలి కానీ ఒకటి మొత్తం ఐదు కాయలు. ఇంకోటి ఎడిపోయిందిరా?
అమ్మ తోర్రా, వాడు ఐదే ఇచ్చిండు, నేను ఐదే పట్టుకొచ్చిన, నేను తీసుకోలేదురా నిజంగా రా.
నువ్వు నిమ్మకాయ అనేది తెచ్చింది.
మరి ఏ కాయలు రా తెచ్చేది?
ఈ నిమ్మకాయలు ఏందిరా? నువ్వు నాకు రాధం సెట్ చేస్తాను పోయి నిమ్మకాయలు షర్బత్ చేసుకోవడానికి తెచ్చినావురా. రాధం సెట్ చేయరా ఫస్ట్.
అరే ఆఫ్టర్ ఆల్ నిమ్మకాయ అంటాను ఏంద్రా, మనిషి లోపలికి దయాన్ని పంపేందుకు కూడా ఇదే నిమ్మకాయ వాడతారా? అలాంటిది రాదని నీ లైఫ్ లో పంపేందుకు వాడారా? రా ఏమనుకుంటున్నావు రా ఈ నిమ్మకాయల గురించి? రాదని నీ లైఫ్ లో పంపించేందుకు మనం వాడే మొదటి హస్త్రం రా.
అబ్బా, ఈ శంకర్ ఉమేష్ ఏమో మాట్లాడుకుంటాను, నాకు అసలుగా ఏమనే వాడు వాడేమో మాట్లాడుకుంటాడు, నాకు చెప్పురా.
పిచ్చి గిట్ల లేచింది అప్పిసలు లేచింది అరేమన్నా? లేకపోతే గవర్నమెంట్ కొత్త తెస్తాను మందు గిట్ల తాగినావా? గవర్నమెంట్ కొత్త తెస్తాను మందు గిట్ల తాగినావా?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అంతకి నిమ్మకాయలు పట్టుకుని అస్త్రాలు అంటాను. అస్త్రాలు అంటే మినిమం గింతుండాలి. ఇవెంతున్నారా? గింతున్నాయి. అవి ఏమక్కడికి వస్తాయిరా?
వారి చెట్టు చిన్నదైనా గాలి పెద్దదిరా. ఈ నిమ్మకాయ సైజుని కాదురా నువ్వు చూసేది, ఇది చేసే పనితనాన్ని చూడు. నువ్వు కనుక ఈ ఐదు నిమ్మకాయలల్లా ఏ ఒక్క నిమ్మకాయ ఆమెతో తినిపించినా గానీ ఆ అమ్మాయి నీకు పడిపోతుంది.
ఈ నిమ్మకాయలకు గంత పవర్ ఉన్నాయని తెలిస్తే ఎప్పుడో చెట్టుకు పోయి ఐదు నిమ్మకాయలు తెచ్చి దాంతో ఎప్పుడో తినిపిస్తును కాదురా, దాంతో నా నిమ్మకాయలు తినిపించి మామిడికాయ తినేటట్టు కూడా చేస్తును. ఎవరికి తెలియకపోయా.
పిచ్చోడా, ఇవి చెట్టు కోసుకొచ్చిన నిమ్మకాయలు కాదురా, వాడు మంత్రించి ఇచ్చిన నిమ్మకాయలు రా.
ఓం పగపుగే పగిని పాగోదరి.
ఇది కనుక ఆమెతో తినిపించిన అనుకో నీకు పడుతుందిరా.
అవునారా? ఓకేరా.
నీకే తెచ్చాడు, తీసుకో మరి. ఎట్లా చేసినా ఆమెతో తినిపి.
ఓకేరా.
బావా, ఆ నిమ్మకాయలు తిన్నోళ్ళకి బాగా పవర్ వచ్చి అందరు అమ్మాయిలు వాడతారట.
శంకర్గా చిన్నప్పుడు నా పోలి నాకు కాకుండా చేసినావు, ఇప్పుడు నీ పోలి నేను నీ కాకుండా చేస్తా. ఆ నిమ్మకాయ నాకే, ఆ పోలి నాకే.
ఓ సరే, నువ్వు ఇంటికానే ఉండరా, నేను దాని దగ్గర పోయి దాన్ని చెడు చేసుకుంటా, ఈ నిమ్మకాయలన్నీ దానికి ఇస్తా.
సరే, నువ్వు ఎట్లా చేసినా ఆమెకైతే తినిపిరా.
ఓకే. అమ్మ తోడే, ఈయనే ఉన్నావానే? ఇయ్యాల నీకు ఈ నిమ్మకాయ తినిపించుడే, నిన్ను నా వశం చేసుకున్నాడే.
నా మొగుడు పెద్ద యూట్యూబర్ అనుకున్నా, ఎంతో పెద్ద షిపాయి అని పెళ్లి చేసుకున్నా. పెళ్ళి అయినాకనే తెలిసింది దేనికి పనికి రాడని.
ఏమంటారన్నా మా నాన్న ఎందుకు?
నువ్వు పది మంది పిల్లల్ని కన్నావు, నాకు ఒక్కరు లేకపాయే. నీ మనవనికి బుద్ధి చెప్పుకోవా?
అబ్బా రాదా, నీ బాధ చూస్తాండే నా మనసంతా ఆగమైతాంది. ఈ నిమ్మకాయ నీతో తినిపిస్తా, పది మందినేందే వంద మందిని పోరాలంగంట. నిమ్మకాయ బయట పడేగా, ఏం కత్తి అది బయటకు వచ్చినప్పుడు తింటుంది, తిన్నప్పుడు నా వశం అవుతుంది.
ఈ శంకర్ గారిని నిమ్మకాయ గట్ల పడేస్తాను, తింటా పవర్స్ వచ్చాయి ఏమో పోనీ, నిమ్మకాయ నేను తింటా, ఆ పవర్స్ నేనే తెచ్చుకుంటా.
బావా, నిమ్మకాయ అయితే తింటావు కదా?
తింటా, పోనీ పోనీ. ఈ నిమ్మకాయ తింటా, పవర్ తెచ్చుకుంటా, నన్ను పడేస్తా. పోనీ పోనీ.
అప్పర బిడ్డ, నిమ్మకాయ లేదుగా, తినే ఉంటుంది. ఈ అక్క ఇలా దీన్ని మూసుడే, ఇలా దీన్ని మూసుడే.
కసి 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 కసి.
నువ్వు బయటికే తరా, ఈయన ఎదురు చూస్తా. బంగారం
నన్నే పట్టుకుంటావు బాడకా?
గింత దెబ్బ కొట్టింది ఏంది ఇది? నిమ్మకాయలు ఏం లేదా అయింది? అమ్మ ఇంకా నాలుగు నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటిని చెడి చేస్తా, తిన్నాక తిని నా వశం చేసుకుంటా. దౌడ వలిగింది.
రాధా రాధా నాకే రాదా?
బాబా నాకు కొంచెం ఇయ్యవా బాబా, నాకు కూడా పూర్లు పడతారు. బాబా నాకు కొంచెం ఇయ్యవా బాబా, నాకు కూడా పూర్లు పడతారు.
మరి ఇంకా నీ ముఖ్యమైన నీకెందుకురా? ఇంకా నీ ముఖ్యమైన నీకెందుకురా?
అంటే ఎస్.
మరి బొమ్మాయి అది తిన్నాక జాని తీసుకొచ్చినంత వర మంచిగా.
ఆయన ఆల్రౌండర్ కదా.
మరి వాడి నువ్వు కూడా మారిపోతావా రోజు?
అబ్బా బావ నేను పట్టుకుంటా.
నువ్వే పట్టుకున్నది.
ఏంద్రా బాడకా, నన్ను పట్టుకుంటావా నువ్వు? నీకెంత దమ్మురా?
తిక్క తీరిందా?
ఏంది నిమ్మకాయ తిన్న పవర్ పని చేస్తుంది, ఇంకా నాలుగు ఉన్నాయి కదా, ఆగు పని చేస్తాయి.
నమారైతే గట్టి తల్లిచ్చిన ఎంత బొర్లినా ఇదే గది. జల్లా పిల్లానికి జాతరే. ఏమే రాధా, రాధా కొత్త నమారాలకు వచ్చినా చూసినా ఎట్లా గట్టి ఉన్నది, కుక్కలు చింపే తిరిగది.
నాకు తెలుసు, అంతకుముందు కుక్కలు చింపితేనే జినిగింది. నువ్వేం బీకలే, నువ్వేం బీకలే.
మా వంశ చరిత్ర గురించి తెలవక మాట్లాడతావే నువ్వు. మా ముత్తాతకు ముప్పై మంది పిల్లలు, మా పెద్ద తాతకు ఇరవై మంది పిల్లలు, మా తాతకు పది మంది పిల్లలు. ఇంకో నాలుగు రోజులు ఆగే నలుగురిని గంట ఇలాంటి మంచాలు నాలుగు నాలుగు కొడతా.
పెళ్ళై నాలుగేళ్ళు అవుతుంది, నా వరకున్న పూస కూడా ఊడగొట్టలేదు. ఈ మొగుడు నలుగురిని గంటడాట, నాలుగు మంచాలు ఇరగొడతాడట. ఇజ్జతన్న అనిపించలేదు కొంచెమైనా.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా.
పిల్లగాన్ని ఆగం చేస్తున్నా, ఏ వాళ్ళకి వాళ్ళకి అంత తొందర ఎందుకు పడుతుంది?
నీకేంది పది మంది పిల్లలు, నువ్వెన్నైనా మాట్లాడతావు. ఆ గాంధారి టైంలో పుట్టంటే వంద మంది గన్వు.
రోజు మా ముసలిదాని మీద నా మీద పడతావేందే? రోజు మంచాలు పంటనే ఉంటివి, అయ్యే టైంలో అవుతుంది, అంత తొందర ఎందుకే?
బస్సులా కర్చీపేసుకొని సీట్ కబ్జా చేసినట్టు ఒకనే వంటివా మంచాట్లా. నన్ను రాని రానియవా, ఇంకెక్కడి నుంచి అవుతారు మరి?
ఏమోనే, మంచాలు నొక్కని ఉంటేనే మంచిగా నిద్ర పడుతుంది.
నాన్ వేసిన కానీ పెళ్లి చేసుకున్న అయిపోవు, నాలుగు దేశాలు తిరుగుదు.
పెద్ద ప్లానింగే.
ఇది ఉన్నదా లేదా? ఈసారి రెండో నిమ్మకాయ వేసి అది తినేటట్టు చేయాలి. దాన్ని నా వశం చేసుకోవాల్సిందే. ఇప్పుడైతే మిస్ కావద్దు. ఎటుపోయింది ఇది? అమ్మతోడే పొయ్యికాడున్నావా నా బేబీ? నిమ్మకాయ ఎట్లయినా తినే, ఇది తిన్నావు అనుకో నువ్వు నాతోనే ఉంటావు. పెళ్ళి నాలుగేళ్ళు అవుతుంది, ఒక్కరు లేడు. అదే నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో ఏడాదికో పోరాని దింపుతా. మళ్ళా మిస్ అయింది, మళ్ళా పొయ్యి కాడికి వస్తావు కదా, ఎట్లయినా తిను బంగారం ప్లీజ్, ఓకేనా? బాయ్.
అబ్బా శంకర్గా, అవలున్న నిమ్మకాయ ఇదే కావచ్చురా. ఆ నిమ్మకాయ తింటా, దాన్ని వసూలు చేసుకుంటా. పోయింటారు. అరే అప్పుడు నిన్న పని చేయలే, దీన్ని తింటా, నన్ను మరుస్తా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అగో ఎక్క ఈ నిమ్మకాయ తిన్నదిగా అవుపడతానే లేదు. ఈ నిమ్మకాయల పక్క పవర్ ఉంటుంది, దీన్ని సెడి చేసుడే. బంగారం
మళ్ళీ ఏం పుట్టిందిరా నా ఎంబడి పడతాను?
అమ్మతోడే ఈ నిమ్మకాయ పని చేస్తలేదా, లేకపోతే తిన్నదా తినలేదా? మళ్ళీ ట్రై చేస్తా.
ఇవాళ ఏమైంది? ఊర కుక్కలని నా మీద పడతానే, అందంగా ఉంటునేనా తప్ప?
అరే ఆ నిమ్మకాయ పని చేస్తున్నా కావచ్చురా.
నీ నిమ్మకాయలు ఏమో గాని అమ్మని పట్టుకున్నతోనే నరాలు మొత్తం జల్లు అన్నాయి.
నా పేర.
అరే ఉమేష్,
చెప్పురా.
ఆ నిమ్మకాయలు పని చేస్తా పవర్ లేదేం లేదు.
ఏ పని చేస్తుంది ఈసారి రెండే చూడు
అంతే అంటావారా?
అంతే.
సరే రెండు నిమ్మకాయలు ఎత్తా, దాని పక్క పడగొడతావు.
రాదా పొయ్యి మీద అన్నం మాడిపోతాను, చూసుకో. నిమ్మకాయలకి దిక్కుమాలి నిమ్మకాయలు.
అమ్మా నీ అక్క మీ నిమ్మకాయలు పడేసింది కదా, ఇక ఉన్నదా ఆఖరి నిమ్మకాయ, అదే బ్రహ్మాస్త్రం. దాన్ని బరాబర్ యూజ్ చేయాలి. ఆ నిమ్మకాయని తినిపించి ఎట్లయినా నా వశం చేసుకుంటా.
అమ్మా అమ్మా,
ఎవరు?
మీ ఆయన పంపిండి ఇక్కడ పెట్టినా.
బా నిమ్మకాయ మా ఆయన నా కోసం పిల్లలైతానికి పంపించినట్టున్నది, తింటా.
బంగారు.